పట్టభద్రుల Mlcఎన్నికలపై సంగారెడ్డిలో పట్టణ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. స్థానిక TNGOs భవన్లో జరిగిన సమావేశంలో ముఖ్య అతిథిగా తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్మలా జగ్గారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ పట్టభద్రుల Mlc అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అన్నారు. ఈ సమావేశంలో సిడిసి చైర్మన్ రామరెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, TPCC కార్యదర్శి ఆంజనేయులు, కాంగ్రెస్ నాయకులు బొంగుల రవి, కూన సంతోష్, హాఫిజ్ షేక్ షఫీ మరియు మాజీ కౌన్సిలర్లు, మహిళా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
इंडस्ट्रियल चेयरमैन और हमारे अंजना और प्रभुना और हमारे सबका मैं इस्तकबाल करता हूँ। हमारे अनिल और शफी भाई, उन लोगों से भी मैं गुजारिश करता हूँ कि जितने भी माइनॉरिटीज़ के वोट हैं, अपने जान पहचान वालों के वोट हैं, सबसे मिलते हुए सबको जितने लोगों से हर वोटर के पास पहुंच पहुंच कर उनको कांग्रेस की जो लड़के।
కొంచెం ఏమంటారు బలం సత్తా కొంచెం చూపెట్టారు. ఇప్పుడు అయినా ఓటు ఒక్కొక్క చుక్క ఎట్లా గుంట నిండుతుంది అట్లాంటి ఓటు కాబట్టి వాల్యుబుల్గా ఓటు మీరందరూ కూడా తప్పకుండా కృషి చేసి అత్యధిక మెజార్టీ మన సంగారెడ్డి కాన్స్టిట్యూన్సీలో తీసుకొస్తారని.
ఎన్నికలు కానీ మాస్ ఓటింగ్ ఉంటుంది. అంటే జనాలు ప్రతి నాయకులు వెళ్ళి కలిస్తే మమ్మల్ని వచ్చి ఓటు అడిగిరు అనే ఒక ఫీలింగ్లో ఓటర్ ఉంటారు కాబట్టి లాస్ట్ ఆ డబ్బాలో ఒకటి వేయాలంటే మన కాంగ్రెస్ అభ్యర్థికి పోస్టల్ మన బ్యాలెట్ పేపర్లో రెండో నంబర్ కేటాయించడం జరిగింది. బ్యాలెట్ పేపర్లో రెండో నంబర్ సీరియల్ రెండో నంబర్
అదే ఒకటి వీడియో తీసి పెట్టాలి.
నుంచి సంగారెడ్డి పట్టణం ఇన్ఛార్జీలు, వార్డు మాజీ కౌన్సిలర్ల సన్నాహక సమావేశం. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా TGIIC చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి గారు, TPCC secretary నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంజన గారు, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆత్మా కమిటీ చైర్మన్ ప్రభు గారు మరియు మన సంగారెడ్డి మున్సిపల్ మాజీ చైర్పర్సన్ అయినటువంటి రవాణా గారు మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 27వ తారీఖు Mlc ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ మన తారా డిగ్రీ కాలేజీలో ఉన్నది. దానికి సంబంధించిన ఓటర్ లిస్టులు మన దగ్గరకు వచ్చినాయి. మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నరేందర్ రెడ్డి గారికి మన వార్డు ఇన్ఛార్జీలు తమ తమ వార్డులలో వచ్చిన గ్రాడ్యుయేట్ ఓటర్లను వెళ్ళి కలిసి మన క్యాండిడేట్ పార్టీ తరఫున మన క్యాండిడేట్ ఎవరు అనేది చెప్పి మన పార్టీ అభ్యర్థికి ఓటు వేసే విధంగా ముందుకెళ్లాలని ఈ సన్నాహక సమావేశ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో పట్టణానికి సంబంధించిన ముఖ్య నాయకులు, వార్డు ఇన్ఛార్జీలు ఉన్నారు కాబట్టి గతంలో చాలాసార్లు పోటీ చేసిన అనుభవము మరియు డోర్ నంబర్లతోని వార్డు ఇన్ఛార్జీలు డోర్ నంబర్లతోని తమ తమ వార్డులలో ఐడెంటిఫై చేస్తారు కాబట్టి ఇక్కడ ఈ సమావేశము పెట్టుకోవడం జరిగింది. ముందుగా ఈ సన్నాహక సమావేశం.
అలాగే బ్లాక్ లీడర్స్ రామరెడ్డి గారు, షఫీ గారు, ప్రభు గారు, రవి గారు, మరి ఇక్కడ ఇచ్చేసిన వార్డు ఇన్ఛార్జ్లు, ముఖ్యంగా ఈ ఎలక్షన్ చాలా కీలకమైనది. ఇది జనరల్ ఎలక్షన్లు అయితే అన్నీ కూడా మనం కవర్ చేస్తాం, అందరితో కలుస్తామని ఉంటుంది. కానీ ఇది కొంతమందినే కలిసే ప్రక్రియ కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ వచ్చిన లిస్టు ఉంది, మరి అవన్నీ కూడా జంబ్లింగ్ అయి ఉన్నాయి కాబట్టి మీరందరూ ఓపికగా ఇక్కడ కూర్చొని వాళ్ళ పేరు, వాళ్ళ house number, phone number, address కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి మరి మీరందరూ కూడా ఆ పేరు, హౌస్ నంబరు, ఫోన్ నంబరు తప్పకుండా తీసుకోవాలి. మరి ఇంతకుముందు అందరం చెప్పినట్టు క్యాండిడేటే రావాలి, లేకపోతే జగ్గారెడ్డే రావాలి, వస్తేనే మేము పని చేయిస్తాము అనేది పెట్టుకోకండి. సమయం చాలా తక్కువగా ఉంది మనకి, 27వ తారీఖే ఉంది కాబట్టి సమయం కూడా లేదు. ఆ లిస్టు కూడా కరెక్ట్గా వస్తే ఇంకొంచెం ఫాస్ట్గా అవుతుండే. ఆ లిస్టు కూడా మరి కింద మీద ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా కష్టపడాల్సిందే. వచ్చే ఎలక్షన్కి ఇది ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళు కాబట్టి ఇప్పుడు మన గవర్నమెంట్ ఉన్నది, మనం చేస్తాము అని భరోసా ఇవ్వాలి. ముఖ్యంగా ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి ఏముంటుంది, ఉద్యోగాలు కావాలి అని అడుగుతారు. ఈ పథకాల గురించి అంత ఆలోచన చేయరు వాళ్ళు. ఉద్యోగాలు ఉపాధి కలిగించాలి అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. అది కూడా మనం చెప్పవచ్చు, గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి 55,000 ఉద్యోగాలు ఇచ్చినాం. టీచర్స్ అయ్యారు, అండగా ఉండడానికి ప్రభుత్వంతో మేము ఏ పనైనా చేయిస్తామని చెప్పాలి కానీ ఇది ఆశ పెట్టద్దు. వాళ్ళు ఏదో ఇస్తున్నారు అది ఇస్తున్నారు అని అపోహలో కూడా మనల్ని భయపెట్టించే విధంగా కూడా మైండ్ గేమ్ కూడా ఆడతారు. అలాంటి వారికి మనము ఏం కూడా తావియొద్దు. ఏదో చెప్తున్నారు అయ్యో అయిపోయింది అయిపోయింది అని కాదు, మనమేం చేస్తున్నామో, మన కృషి ఏంది, మన సత్తా ఏంది అనేది చూపెట్టే విధంగా మీరందరూ తయారు కావాలి. మరి తప్పకుండా ఓటర్ లిస్టును తీసుకొని ప్రతి ఇంటికి, ఓటు ఉన్న ఇంటికి తప్పకుండా వెళ్ళాల్సిందే, టైం లేదు. జాగ్రత్తగా మరి మీరందరూ కూడా ఈ ఓటు ఏపించే వరకు కూడా బాధ్యత తీసుకొని మరి ముందుకెళ్ళాలని కోరుకుంటూ మరి నేను సెలవు తీసుకుంటున్నాను.